హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను రొయ్యలు మునగాకు కలిపి ఇగురు వండబోతున్నాను. అది ఎలా వండుకోవాలో చూద్దాం రండి. రొయ్యలు అరకిలో, మునగాకు నూట యాభై గ్రాములు, కొత్తిమీర కొద్దిగా, ఉల్లిపాయలు రెండు, పచ్చిమిరపకాయలు రెండు. ఈ రొయ్యల్లో ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపి పెట్టేసుకోవాలండి. కలిపి ఒక అరగంట గంట పాటు పక్కన పెట్టేయండి. ఆ రొయ్యలకి ఉప్పు కారం బాగా పడుతుంది. అలా పక్కన పెట్టేసుకోండి. రెండు ఉల్లిపాయల్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద బాండి పెట్టుకొని రెండు గంటల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆ రొయ్యలు నానబెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ రొయ్యల్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు వేసి ఒక గంట పాటు నానబెట్టుకున్నాం కదా రొయ్యలు, ఆ రొయ్యల్ని వేయించుకోవాలి. రెండు గంటల ఆయిల్ వేసుకొని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక పది నిమిషాలు ఫ్రై అయిపోతుంది. ఫ్రై అయిన తర్వాత ఒక నిమ్మకాయ పిండుకోవాలి. ఒక కాయ నిమ్మకాయ పిండేసుకొని బాగా కలబెట్టుకోవాలి. ఈ ఆయిల్ అంతా పైకి వచ్చేలాగా కలబెట్టుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆ రొయ్యల్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఇంకొంచెం ఇంకొక రెండు గంటల ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని ఆ ఉల్లిపాయలు మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా ఉల్లిపాయలని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కలబెట్టుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయ్యే వరకు మాడిపోకుండా కలబెట్టుకుంటూ ఉండాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయినాయి చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీనిలో మునగాకు వేసుకోవాలి. మునగాకు వేసుకొని బాగా నూనెలోనే మగ్గించుకోవాలి మునగాకుని.
నీళ్ళు ఏమీ వేయకుండా నూనె నూనె ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, వాటితోనే మగ్గించుకోవాలి. ఇలా చూడండి, బాగా మగ్గిపోయింది. మగ్గేటప్పుడు కొంచెమే అయింది. ఇలా మగ్గిన తర్వాత అడుగంటుకుపోకుండా బాగా కలబెట్టుకుంటూ మగ్గించాలి. ఇలా ఉడికిన తర్వాత కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కారం ఒక టేబుల్ స్పూన్ కారం, ఉప్పు తగినంత వేసుకోవాలి. ఈ మునగాకు మగ్గిన తర్వాత ఈ ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. కొంచెం నూనెలో ఉడికి ఉడికించుకున్నాక కొద్దిగా ఒక రెండు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. రెండు గ్లాసులు నీళ్ళు వేసుకొని ఆ ఆకుని ఉడికించుకోవాలి. మునగాకును మునగాకు నూనెలో మగ్గింది కదా, ఇప్పుడు నీళ్ళలో కొంచెంసేపు ఉడికించుకోవాలి. ఆకు ఉడికే వరకు ఒక పది పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చూడండి, ఆకు ఉడికిపోయింది. ఉడికిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి రొయ్యలు, ఆ రొయ్యలు వేసేసుకోవాలి. ఆ రొయ్యలు వేసుకొని ఒక పది పదిహేను నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెట్టేసి ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఒక half tablespoon garam masala half tablespoon garam masala వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్నాక కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించేసుకొని దించేసుకోవడమే. అంతేనండి, అయిపోయింది రొయ్యలు మునగాకు ఇగురు. Thank you thank you for watching.